దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఉదయకాలం ముందు ఆదివారం దినం ముందు దేవుడు మనకి ఇచ్చినటువంటి సంతోషాన్ని బట్టి దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన, మరి ఒక ప్రార్థన మనము సమూయేలు గ్రంథము 1వ అధ్యాయములో హన్నా ప్రార్థన చేస్తుంది. హన్నా ఒక అద్భుతమైన ప్రార్థన మనకు చేయుటకు మనకు కూడా అది సహాయపడుతుంది. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం 11వ వచనంలో అద్భుతమైనటువంటి ప్రార్థన. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీద క్షౌరపు కత్తిని ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆ ప్రార్థనలో ఆమె ఒక గంభీరమైనటువంటి మాట మాట్లాడింది. ఆ మాట ఏంటి ఆ మాట అంటే, సైన్యములకు అధిపతి యెహోవా. బైబిల్ గ్రంథంలో ఈ మాట 281 సారి ఉంటుంది బైబిల్ గ్రంథంలో. అది సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలో మనకు కనబడుతుంది. ఇతడు షిలోహు నందున్న సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుటకు బలి అర్పించుటకు ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను. ఎల్కానా, అన్నా వీళ్ళిద్దరు కూడా అన్నా ఎల్కానా, అన్నా భర్త, ఆయనకు ఇద్దరు భార్యలు. ఈమె ఒక ఆమె పేరు పెనిన్నా, ఇంకొక ఆమె పేరు హన్నా. హన్నాకి బిడ్డలు లేరు, పెనిన్నాకి బిడ్డలు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆమె బిడ్డల కోసం సంవత్సరానికి ఒకసారి ఏటేటా దేవుని మందిరానికి, షిలోహు మందిరానికి వెళ్ళి అక్కడ వారు దేవునికి బలులు అర్పించి మొక్కుచూ వస్తున్నారు. అయితే ఆ మొక్కే విధానంలో కసంత ఆ అద్భుతమైనటువంటి ఆ దేవుని యొక్క దాసుడు ఆమె గర్భములో జన్మించడం జరిగింది. కారణం ఏంటంటే ఆమె మొక్కుకున్నటువంటి ఆ మొక్కుబడిలో 3 సార్లు అంటది, నీ సేవకురాలైన అని, నీ సేవకురాలైన, నీ సేవకురాలైన, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమ చూచి, నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల అని అంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆమె ఎక్కడ సేవ చేసింది? సేవ చేయలేదు, కానీ దేవునికి మొక్కుటకు వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా మనం ప్రార్థన చేయుచున్నటువంటి పరిస్థితులు ఎలాంటివి ఉన్నా, మన కష్టాలు ఎలాంటివి ఉన్నా, మనము దేవునితో సంబంధం కలిగినటువంటి ఒక అద్భుతమైన మాటలు నీ నోట్లో నుంచి, నీ నోటి నుండి వెలువడి దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి ఆయన దగ్గరికి చేరుటకు కారణం ఏదన్నా ఉందంటే దేవుని ఘనపరచడం, దేవుని మహిమపరచడం, దేవుణ్ణి స్తుతించడం, దేవుని ఆరాధించడం, దేవునికి మ్రొక్కడం, ఇవన్నీ కూడా హన్నా చేసినటువంటి ఆ ప్రార్థనలో మొట్టమొదటి ఆ గొప్ప విషయం ఏంటంటే, సైన్యములకు అధిపతి అగు యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా అనే మాట ఆమె ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం నుంచి మనకు ప్రారంభమవుతుంది. 281 సార్లు ఈ యొక్క సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు అని బైబిల్ గ్రంథములో మనకు లిఖించబడ్డాం. యెషయా ప్రవక్త 6వ అధ్యాయము, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం, 3వ వచనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 గాన ప్రతిగానములు చేస్తున్న దేవదూతలను చూస్తాడండి. అంటే దేవుని యొక్క ఉనికిని, దేవుని యొక్క ఆ సార్వభౌమత్వమును, దేవుని యొక్క అభిషేకమును, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని ఈమె ఉచ్చరించింది. అందుకే ఆ సమూయేలు రాజులను అభిషేకించే కుమారుడు. దాను నుంచి బెయేర్షెబా వరకు తన జీవితంలో అతని పేరు తెలియనటువంటి వారు లేరు. ఈరోజు ప్రపంచంలో సమూయేలు అంటే సమూయేలు అని పేరు పెట్టుకున్నటువంటి బిడ్డలు ఎంతో కొన్ని కోట్ల మంది ఉన్నారు.
ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ఒక తల్లి తన దేవుడు తన గర్భాన్ని తెరవాలి, ఆమెకు ఒక బిడ్డను దయచేయాలి, ఆ బిడ్డ పరిశుద్ధుడిగా ఉండాలి, ఆ బిడ్డ అభిషేక్తుడిగా ఉండాలి, ఆ బిడ్డ ప్రజలకు ఉపయోగపడాలి, ఆ బిడ్డ అనేక మందిని దేవుని వైపుకు త్రిప్పాలి, ఆ రాజులను అభిషేకించేవాడుగా ఉండాలి, అనేక మందికి దేవునికి ఒక యాజకుడిగా ఉండాలి, అనేక మంది ఆ మనుషులకు దేవుని దగ్గర ఒక ప్రతినిధిగా ఉండాలి. ఎంత గొప్ప విషయం! ఇవన్నీ కూడా హన్నా జీవితంలో తన మదిలో మెదిలి ఆమె ప్రార్థన చేసింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా ఇలాంటి మాటలను నువ్వు ఎప్పుడైతే ఉచ్చరిస్తావో అప్పుడే దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. దేవుడు ఈ యొక్క వాక్యములో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని అర్థం చేసుకో. దేవుణ్ణి ఆరాధించడం, స్తుతించడం నీకు తెలుసు, కానీ ఏ విధమైనటువంటి మాటలు, ఏ విధమైనటువంటి ఉచ్చరించే దేవునికి ఆ తెలియపరచగలిగినటువంటి మాటలు, వినిపించగలిగినటువంటి, మొరపెట్టగలిగినటువంటి మాటలు నీ నోట్లో నుంచి, నీ నోటి నుంచి వస్తాయో అప్పుడే దేవుడు కనికరించి నీకు సహాయం చేస్తాడు, జవాబిస్తాడు. ఒకవేళ నీ జీవితంలో కూడా ఏదైనా అవసరం ఉన్నట్లయితే ఆ యిర్మీయా, యెషయా ప్రవక్త, హగ్గై, అలాగే ఇంకా మీకా, చాలామంది సైన్యములకు అధిపతి యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా అని ఉచ్చరించారు. కాబట్టి వారి జీవితంలో అద్భుతాల ఆశ్చర్యకార్యాలు జరిగాయి. ఇది ఒక గంభీరమైనటువంటి గొప్ప మహా వర్తమానము, లేక ఒక గొప్ప వాక్యము, లేక గొప్ప వర్డ్ అన్నమాట. అది ఒక మాట, గొప్ప మాట అది. యెహోవా దేవుని సైన్యములకు అధిపతి యెహోవా. ఆది కాండము నుంచి మొదటి సమూయేలు వరకు ఈ మాట మనకు వినబడదు. కానీ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనము నుంచి మనకు ఈ మాట వినబడుతుంది. కాబట్టి దేవుడు ఈరోజు నీకు కూడా నాకు కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక సహాయము చేయుటకు దేవుడు ఈ మాటలను మనం ఉచ్చరించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప తండ్రి, కూడి వచ్చిన బిడ్డలను, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. మాకు నువ్వు సైన్యములకు అధిపతి యెహోవా దేవుడిగా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడిగా మీరు మాకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, నాయన సహాయము చేసే దేవుడిగా, అన్ని విషయాల్లో మాకు చాలిన దేవుడిగా ఉండేందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, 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 amen.